Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇప్పుడు ఎవరింట్లో చూసినా మామిడికాయ పచ్చళ్ళు పెడుతున్నారు కదా. అయితే కొంతమందికి పచ్చళ్ళు పెట్టరాని వారి కోసం, కొత్తగా పెళ్ళైన వారి కోసం, ఫస్ట్ టైం పెట్టే వారి కోసం చాలా ఈజీ ప్రాసెస్లో ప్రతి ఒక్కటి కొలతలతో టిప్స్తో ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసి మీరు కనుక పచ్చడి పెట్టారంటే సంవత్సరం వరకు రుచి మారకుండా, రంగు మారకుండా, ముక్క మెత్తబడకుండా అలాగే ఉంటుంది. ఓసారి ఈ వీడియోను చూసి ఈ ఇయర్ ట్రై చేశారంటే మీరు ప్రతి ఇయర్ ఈ వీడియోను చూసుకుంటూనే మీ ఇంట్లో పచ్చడి పెట్టేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ముందుగా అల్లపావ పచ్చడిని ఎలా పెట్టాలో చూసేద్దాం.
మన తెలంగాణ స్టైల్లో అల్లపావ పచ్చడిని పక్కా కొలతలతో చూపిస్తాను. మామిడికాయ పచ్చడి పెట్టాలనుకున్న రోజు ఉదయం మార్కెట్కి వెళ్ళి మంచి మామిడికాయలను చూసి మరీ తెచ్చుకోవాలి. మామిడికాయలు తెచ్చుకునేటప్పుడు కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయలను చూడాలి. అంతేకాదండి, కండ ఎక్కువగా ఉన్న మామిడికాయలను తెచ్చుకోవాలి. అంటే గువ్వం ఎక్కువగా ఉండాలి. అలాంటి మామిడికాయలను చూసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేపించుకొని ఇంటికి తెచ్చిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ నీళ్ళలో శుభ్రంగా కడగాలి. కడిగిన మామిడికాయ ముక్కలను ఈ విధంగా ఒక కాటన్ వస్త్రంలో ముక్కలు మొత్తం తడిపోయే వరకు ఆరనివ్వాలి. అంతేకాదండి, మామిడికాయ ముక్కల పైన ఏవైనా నల్లటి అలాంటి లేయర్ లెక్క ఉంటుంది, వాటిని తీసేసి ఈ విధంగా ఒక అరగంట వరకు కాటన్ వస్త్రంపై ఆరబెట్టుకోండి. నేను ఈ మామిడికాయ ముక్కలతో అల్లపావ ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను. ఈ మామిడికాయ ముక్కలు వన్ కేజీ తీసుకున్నానండి. అంటే కట్ చేసి పెట్టిన తర్వాత ముక్కలను జోకితే వన్ కేజీ ముక్కలు ఉన్నాయి ఇవి. ఈ విధంగా వన్ కేజీ ముక్కలను తీసి ఒక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వన్ కేజీ మామిడికాయ ముక్కలకు నాలుగు వందల గ్రాముల వెల్లుల్లి రెబ్బలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొలతలు మాత్రం మిస్ కాకుండా చూసుకోండి. నేను ఈ విధంగా నాలుగు వందల గ్రాముల వెల్లుల్లిని తీసుకున్నాను. ఐదు వందల గ్రాముల అల్లంను తీసుకుంటున్నాను. ఐదు వందల గ్రాములు అంటే హాఫ్ కేజీ వరకు ఉంటాయి కదా. కరెక్ట్గా వన్ కేజీకి ఇవి కరెక్ట్ కొలతలండి. తర్వాత పావు కేజీ మిర్చి పౌడర్ను తీసుకుంటున్నాను. ఈ విధంగా ముందే అన్నీ కొలిచి పెట్టుకోవాలి మీరు. ఇది పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిర్చి పౌడరు. ఇంట్లో పట్టించినదేనండి ఇది, త్రీ మ్యాంగో మాత్రం కాదు. సాల్ట్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. మిర్చి పౌడర్ కంటే హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువగా ఉండాలి. మనం మిర్చి పౌడర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం కాబట్టి సాల్ట్ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతుంది. ఇది నేను వన్ కేజీ ముక్కలకు కొలతలు చెప్తున్నాను. మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవాలి. ఇప్పుడు నేను జీలకర్రను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఈ విధంగా స్పూన్ చూడండి, స్పూన్ కొలతల ప్రకారం నేను త్రీ టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకుంటున్నాను. తర్వాత నువ్వులను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ నువ్వులను తీసుకోవాలి.
ఈ విధంగా ఫైవ్ టేబుల్ స్పూన్ నువ్వులు, తర్వాత ఆవాలను తీసుకుంటున్నాను. చూసారు కదా, ఆవాలు టెన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను. జీలకర్ర త్రీ టేబుల్ స్పూన్, నువ్వులు ఫైవ్ టేబుల్ స్పూన్, ఆవాలు టెన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. మెంతులను one and half tablespoon తీసుకుంటే సరిపోతుంది. మెంతులు ఎక్కువగా తీసుకోవద్దండి, పచ్చడి చేదుగా అవుతుంది కాబట్టి one and half tablespoon కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ జీలకర్ర, నువ్వులు, మెంతులను మనం డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మామిడికాయ పచ్చడి పెట్టడానికి పల్లి నూనె అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాబట్టి మీరు గ్రౌండ్నట్ ఆయిల్నే వాడండి. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే పల్లి నూనెతోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండి కానీ చిన్న గిన్నె కానీ పెట్టుకొని లో ఫ్లేమ్లో నువ్వులను వేయించుకోండి. డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేయకుండా ఈ విధంగా చిటపడలాడే వరకు ఫ్రై చేసి పెట్టుకోండి. నువ్వులు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మెంతులను కూడా వేసి అదే విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మాత్రం ఫ్రై చేయకూడదండి. ఆవాలు ఫ్రై చేస్తే టేస్ట్ అస్సలు బాగుండదు. కాబట్టి మీరు ఆవాలను మాత్రం ఫ్రై చేయకుండా ఈ విధంగా పచ్చడి పెట్టి చూడండి. ఇప్పుడు వీటన్నిటిని మనము మిక్సీ పట్టుకుందాం. తర్వాత మిక్సీ జార్లోకి అల్లంను వేసి మిక్సీ పట్టుకోండి. అల్లం కొంచెం కచ్చాపక్కగా అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. కచ్చాపక్కగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది పచ్చడి. కాబట్టి మీరు ఈ విధంగా పేస్ట్ లాగా పట్టుకోండి. ఇప్పుడు మనము తాలింపు పెట్టుకుందాము. తాలింపు పెట్టుకున్న ఆయిల్ చల్లారిన తర్వాతనే పచ్చడి కలపాలి కాబట్టి మనము ముందుగానే నేను తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నానండి నేను. గ్రౌండ్ నట్ ఆయిల్, పల్లీ నూనెను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ మిరపగింజలను వేసుకోండి. కంపల్సరీ అండి, మిరపగింజలు ఉంటేనే పచ్చడి బాగుంటుంది. తర్వాత టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోకి మెంతులను ఒక వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లోనే ఈ మిరపగింజలు, జీలకర్ర కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ పైనే ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పొగలాగా వచ్చినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదంటే ఆయిల్ చల్లారే వరకు దాంట్లో ఉన్న జీలకర్ర, మిరపగింజలు, మెంతులు ఇవన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి తాలింపు పెట్టేటప్పుడు అక్కడనే ఉండి జాగ్రత్తగా చూసుకోండి. చూసారు కదా, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అవి చల్లారేలోపు మరింత ఫ్రైగా అవుతాయి కాబట్టి ఈ టైంలోనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకున్న ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును పూర్తిగా ఇందులో వేసేయండి. ఆయిల్ మాత్రం పూర్తిగా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ జింజర్ గార్లిక్ పేస్టును ఇందులో వేసి ఆయిల్లో కలిసే విధంగా పూర్తిగా కలపండి. ఈ అల్లపావ పచ్చడికి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అందుకే నేను వన్ కేజీ ముక్కలకు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే దాదాపు పోన్ కేజీ ఆయిల్ను తీసుకున్నాను. అదే ఆవ పచ్చడికి ఇంత పట్టదు, ఈ పచ్చడికి మాత్రం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. తర్వాత ఇలాంటి వెడల్పాటి ఒక గిన్నెను తీసుకోండి. దీంట్లోకి వన్ కేజీ మామిడికాయ ముక్కలను ఇందులో వేసేయండి. నేను ఇందులో కొన్ని జీడి ముక్కలు కూడా వేశాను, ఇవి కూడా బాగుంటాయి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు, నువ్వులు వీటన్నిటిని నేను మిక్సీ పట్టి ఈ విధంగా పౌడర్ వేస్తున్నాను. మనము నువ్వులు, ఆవాలు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఆ డ్రై రోస్ట్ చేసుకున్న దాంట్లోనే ఆవాలు కూడా వేసి మిక్సీ పట్టాలి. తర్వాత మనం రెడీ పెట్టుకున్న పావు కేజీ మిర్చి పౌడర్ను ఇందులో వేసేయండి. త్రీ మ్యాంగో తీసుకుంటే కారం తక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇంట్లో పట్టించిన మిర్చి పౌడర్నే తీసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా ఇందులో వేసేయండి. మీరు త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ వాడితే మాత్రము దీనికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మిర్చి పౌడర్ పడుతుంది. తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలను ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు ఈ కారం, ఉప్పు అన్నీ కలిసే విధంగా స్పూన్తో కానీ చేత్తో కానీ కలపండి. గుర్తుంచుకోండి, త్రీ మ్యాంగో పౌడర్ అయితే four hundred grams or four fifty grams కరెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే కారం ఎక్కువగా ఉండదు. తర్వాత మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ను ఇందులో వేసేయండి. ఈ విధంగా కారం ఉప్పు కలిపిన ముక్కలలో మనం తాలింపు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద, ఆయిల్ అంతా పూర్తిగా ఇందులో వేసి ముక్కలకు మంచిగా పట్టే విధంగా మీరు కలపండి.
ఇది అల్లం తొక్కు కాబట్టి అల్లం ఎక్కువగా ఉండాలండి. వెల్లుల్లి కంటే అల్లం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో మీ ఇంట్లో అందరు ట్రై చేయండి, పక్కా మీకు దీని టేస్ట్ నచ్చుతుంది. ఇది మన తెలంగాణ స్టైల్లో పెట్టాను, చాలా బాగుంటుంది ఈ స్టైల్లో. చూసారు కదా ఎంత మంచి కలర్లో, చూడడానికి ఎంత బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇలా కలిపిన దాన్ని ఒక డబ్బాలో కానీ, మడతమాలు ఉంటాయి చూడండి పచ్చడి పెట్టే మడతమాల్లో కానీ పెట్టేసిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత పచ్చడిని కలిపి అప్పుడు మీరు టేస్ట్ చేయాలి. త్రీ డేస్ వరకు పక్కనే అలాగే పెట్టేసేయండి, ఎందుకంటే అప్పుడే ముక్కకు ఉప్పు కారం పడుతుంది, ఆయిల్ కూడా పైన తేలుతుంది. తెలంగాణ స్టైల్లో అల్లపావ పచ్చడి రెడీ అయింది. ఇలా రెడీ అయిన అల్లపావను మీరు మడతమాలు కానీ ఏదైనా స్టోరేజ్ డబ్బా కానీ దాంట్లోకి పెట్టేసేయండి. నేను ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను దీన్ని. ఆ డబ్బాని శుభ్రంగా కడిగి కడిగి దాంట్లో ఏమాత్రం తడి లేకుండా ఒక కాటన్ వస్త్రంతో తుడిచిన తర్వాతనే పచ్చడిని అందులో పెట్టేయండి. ఈ విధంగా పెట్టిన డబ్బాను పక్కన పెట్టేసేయండి. త్రీ డేస్ వరకు ముట్టకుండా అలాగే ఉంచండి. త్రీ డేస్ తర్వాత పచ్చడిని స్పూన్ తోటి కింది నుంచి పై వరకు పూర్తిగా కలిపిన తర్వాతనే మీరు టేస్ట్ చేయండి. చూసారు కదా, మన అల్లపావ పచ్చడి రెడీ అయిపోయిందండి. త్రీ డేస్ తర్వాత మనం దీన్ని టేస్ట్ చేద్దాం. చూడండి, త్రీ డేస్ తర్వాత పచ్చడి యొక్క మూత తీసి ఇప్పుడు పచ్చడిని పూర్తిగా కింది నుంచి పై వరకు స్పూన్తో కలిపి అప్పుడు మీరు టేస్ట్ చేయండి. మన అల్లపావ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను చూపించిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది దీని టేస్ట్.
అల్లం పచ్చడి చూసారు కదండి, ఇప్పుడు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూసేద్దాం.
ఆవకాయ పచ్చడి పెట్టాలనుకున్న రోజు ఉదయం మార్కెట్కి వెళ్ళి మంచి మామిడికాయలను చూసి తీసుకోవాలి. మంచి మామిడికాయలు అంటే పుల్లగా ఉండాలి, మంచిగా కండ కలిగి ఉండాలి. అలాంటి మామిడికాయలు అయితే పచ్చడికి పర్ఫెక్ట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్గా వస్తుంది. మరి ఆ మామిడికాయలను తీసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేపించుకొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత బోర్ వాటర్తో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన ముక్కలను ఒక కాటన్ వస్త్రం పైన ఆరబెట్టండి. పూర్తిగా తడి ఆరిన తర్వాతనే మనము పచ్చడికి తీసుకోవాలి. అంతేకాదండి, దానిలో ఏమైనా బ్లాక్గా లేయర్స్ అలాంటివి ఏమైనా ఉంటే ప్రతి ఒక్క పచ్చడిని చూసుకుంటూ తీసేయండి. మామిడికాయ ముక్కలు పూర్తిగా ఆరిన తర్వాత నేను ఇవి జోకి పెట్టుకున్నానండి. నేను ఈ ఆవకాయ పచ్చడికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మామిడికాయ ముక్కలను తీసుకుంటున్నాను. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మామిడికాయ ముక్కలను ఈ విధంగా కొలిచి ఒక గిన్నెలోకి సిద్ధంగా పెట్టుకున్నాను. దీంట్లో ఒక ఐదారు నేను జీడి ముక్కలను వేస్తున్నాను. ఈ జీడి ముక్కలు మామిడికాయ పచ్చడి మాగినా కొద్దీ ఈ ముక్కలు కూడా చాలా టేస్టీగా అవుతాయట. మా అత్తమ్మకి ఇష్టం కాబట్టి ఈ మామిడికాయలో నేను జీడి ముక్కలు వేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇష్టం లేకపోతే వేసి వేయద్దు.
ఇప్పుడు ఈ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మామిడికాయ ముక్కలకు పర్ఫెక్ట్ కొలతలు చూపిస్తున్నాను నేను. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మిర్చి పౌడర్ అండి. మనం ఇంట్లో పట్టించిన పౌడరే, మ్యాంగో కాదు, త్రీ మ్యాంగో కాదు. టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ తీసుకుంటున్నాను. ఇది పచ్చళ్ళ ఉప్పు అని సపరేట్గా దొరుకుతుంది కదా, ఆ పచ్చళ్ళ ఉప్పును టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకోవాలి. మనం తీసుకున్న సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మామిడికాయ ముక్కలకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఆవకాయ పచ్చడి కాబట్టి ఆవాలు ఎక్కువగానే ఉండాలి, అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ధనియాలను తీసుకోవాలి. తర్వాత one and half tablespoon జీలకర్ర తీసుకోవాలి. One and half tablespoon మెంతులను కూడా తీసుకోవాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ నువ్వులను తీసుకోండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, నువ్వులు, మెంతులను డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. అంతేకాదండి, ఈ పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లి నూనె అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. సన్ఫ్లవర్ అంత బాగుండదు కాబట్టి పల్లి నూనెనే వాడండి. మనము ఆవాలను మాత్రం డ్రై రోస్ట్ చేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగిటిని మాత్రమే మనము డ్రై రోస్ట్ చేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత పల్లి నూనె వేసుకోవాలి. మనం తీసుకున్న సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మామిడికాయ ముక్కలకు నాలుగు వందల గ్రాముల పల్లి నూనె కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నేను మిరప గింజలను వేశాను, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేశాను, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేశాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేస్తున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు. ఈ గింజలన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు స్టవ్ పైన ఉంచండి. ఇలా పొగ వచ్చినప్పుడు, ఆయిల్ నుంచి పొగ వచ్చినప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే మనం వేసిన దినుసులన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి ముద్ద ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఇందులో వేసుకోవాలి. ఫ్రెష్ వేయాలండి జింజర్ గార్లిక్ పేస్ట్, ఎంత ఫ్రెష్గా ఉంటే అంత బాగుంటుంది పచ్చడి. తర్వాత నువ్వులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు మనం డ్రై రోస్ట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ను కూడా ఇందులో వేసేయండి. తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు చూపించాను కదా, ఆవాలను కూడా మిక్సీ పట్టుకోవాలి. అది కూడా డ్రై రోస్ట్ చేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు ఎప్పుడైనా రోస్ట్ చేయకూడదు, అలాగే డైరెక్ట్ వేస్తేనే బాగుంటుంది. ఇలా ఆవాల పొడి వేయడం వల్లనే ఈ మామిడికాయ ముక్కలు అనేవి మెత్తబడకుండా చాలా బాగుంటాయి. తర్వాత మనం రెడీగా ఉంచుకున్న మిర్చి పౌడర్ను కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇందులో వేసేయండి.
త్రీ మ్యాంగో తీసుకుంటే మాత్రం టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుందండి. అది కారం తక్కువగా ఉంటుంది కాబట్టి పావు కేజీ మిర్చి పౌడర్ వేసుకోవాలి, త్రీ మ్యాంగో స్వస్తిక్ అలాంటిది అయితే. తర్వాత సాల్ట్ కూడా నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ ఇందులో యాడ్ చేశాను. తర్వాత ఈ విధంగా ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకొని ఇలా వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా బాగుంటాయి పచ్చడి మాగిన తర్వాత. ఇప్పుడు ఈ కారము, ఉప్పు, ఈ ఆవాల పొడి అన్నీ నూనెలో కలిసే విధంగా స్పూన్ తోటి చక్కగా కలపండి. ఆవా పచ్చడి ఇలా పెడితే చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకే మన తెలంగాణ స్టైల్లో పచ్చడి పెట్టి చూడండి, మీ అందరికీ టేస్ట్ నచ్చుతుంది. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. నేను చూపించిన మెథడ్లో చేయండి, మీ ఇంట్లో ప్రతిసారి ఇదే మాదిరిగా పెడతారు. ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను ఇందులో వేసేయండి. తర్వాత మనం కలిపి ఉన్న ఈ సోయిని పూర్తిగా ముక్కలకు పట్టే విధంగా స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా ముక్కలకు పట్టే విధంగా కలపండి. చూస్తారు కదా, ఈ విధంగా పూర్తిగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక డబ్బాలోకి కానీ లేదా మీ ఇంట్లో పచ్చళ్ళ మడతమాలు ఉంటే ఆ పచ్చళ్ళ మడతమాలకు పెట్టుకోవాలి. తర్వాత త్రీ డేస్ తర్వాతనే ఈ పచ్చడిని టేస్ట్ చేయడానికి రెడీగా ఉంటుంది. మన తెలంగాణ స్టైల్లో ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా పచ్చడంతా రెడీ అయిపోయిన తర్వాత స్పూన్ తోటి కలుపుతూ మీరు ఒక డబ్బాలోకి కానీ మడతమాల్లో కానీ తీసి పెట్టుకోండి. మడతమాల్లో పచ్చడి పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. సంవత్సరం వరకు కూడా కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. నా దగ్గర మడతమాలు లేదు కాబట్టి నేను ఒక డబ్బాలోకి స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని త్రీ డేస్ వరకు తీయకుండా పక్కన పెట్టేయండి. త్రీ డేస్ తర్వాతనే పచ్చడి టేస్ట్ చేయాలి. ఎందుకంటే ఆ త్రీ డేస్ వరకు ఈ మామిడికాయకు ఉప్పు, కారం, ఆవాల పొడి పర్ఫెక్ట్గా పడుతుంది. త్రీ డేస్ తర్వాత పచ్చడి డబ్బా యొక్క మూత తీసి ఆయిల్ పూర్తిగా కలిసే విధంగా ఇలా స్పూన్ తోటి కలిపిన తర్వాతనే ఒక చిన్న డబ్బాలోకి తీసుకొని వేడివేడి అన్నంతో టేస్ట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన తెలంగాణ స్టైల్లో ఆవకాయ పచ్చడి ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు. అంతే కదండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.